Taste Daily. Taste the Daily.
అక్కడ వైసీపీ కేడర్ పరిస్థితి కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా మారిందా? ఆవులు ఆవులు పొడుచుకుంటే మధ్యలో దూడలు నలిగిపోయినట్టు మా పరిస్థితి తయారైందని ద్వితీయ శ్రేణి నేతలు సైతం తెగ ఫీల్ అయిపోతున్నారా? ఇద్దరు పెద్ద నేతలు చేస్తున్న వాట్సాప్ వార్లు కింది వాళ్ళు బలైపోతున్నారా? ఎక్కడ అసలు అక్కడున్న సమస్య ఏంటి? వైసీపీలో పల్నాటి యుద్ధం జరుగుతోంది. కాకుంటే కత్తులు కటార్లకు బదులు కాస్త మోడర్న్గా సోషల్ మీడియా వార్ చేస్తున్నారు పార్టీ లీడర్స్. నరసరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం ఇందుకు వేదికవుతోంది. ఇక్కడి నుంచి వైసీపీ తరపున 3 సార్లు పోటీ చేసిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి 2014, 2019లో గెలిచారు. గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారాయన. ప్రస్తుతం పల్నాడు జిల్లా వైసీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు మాజీ ఎమ్మెల్యే. ఇక కాసు కుటుంబానికి 5 దశాబ్దాలుగా కార్యక్షేత్రం ఈ సెగ్మెంట్. ఈ ఫ్యామిలీకి తరాల రాజకీయ వారసత్వం ఉంది ఇక్కడి నుంచి. కానీ 2019లో ప్రత్యేక రాజకీయ పరిస్థితుల్లో గురజాల నుంచి వైసీపీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు కాసు మహేష్ రెడ్డి. ఇక 2024లో తిరిగి అక్కడే పోటీ చేసి ఓడిపోయారాయన. దీంతో తిరిగి తన పాత కేరాఫ్ నరసరావుపేట వైపు చూస్తున్నారట కాసు. ప్రస్తుతం ఇద్దరు పల్నాడు జిల్లా వైసీపీలో కీలకంగా ఉండడంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. 2014 ఎన్నికల తర్వాత వైసీపీలో చేరారు కాసు మహేష్ రెడ్డి. దీంతో ఆయన 2019 ఎన్నికల్లో నరసరావుపేట నుంచి పోటీ చేస్తారని జోరుగా ప్రచారం జరిగింది. కానీ వైసీపీ అధిష్టానం ఆయన గురజాలకు పంపింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్లి ఎమ్మెల్యేగా గెలిచినా ఆయన మనసంతా నరసరావుపేట మీదే ఉందట. ఇక వైసీపీలో చేరినప్పటి నుంచి కాసు గోపిరెడ్డి మధ్య ఎప్పుడూ సత్సంబంధాలు లేవన్నది లోకల్ వాయిస్. మహేష్ రెడ్డి నరసరావుపేటలో ఎంటర్ అవ్వకుండా గోపిరెడ్డి ఎప్పటికప్పుడు చెక్ పెట్టుకుంటూ వస్తున్నారట. అయినా సరే 2024 ఎన్నికలకు ముందు కూడా కాసు నరసరావుపేట నుంచి పోటీ చేసేందుకు ప్రయత్నించారనే ప్రచారం వైసీపీ వర్గాల్లో జరిగింది. మహేష్ రెడ్డి తండ్రి కాసు కృష్ణారెడ్డి ఆత్మీయ సమావేశం పేరుతో హడావుడి చేయడం అప్పుడు వైసీపీలో కలకలం రేపింది. తర్వాత ఆ వివాదం సర్దుమణిగింది. ఇక 2024 ఎన్నికల్లో ఇద్దరూ ఓడిపోయారు. కానీ ఇటీవల మొదలైన వాట్సాప్ వార్ పొగలు పుట్టిస్తోంది. కాసు ఎన్ఆర్టీ అనే వాట్సాప్ గ్రూపును క్రియేట్ చేశారు మహేష్ రెడ్డి అనుచరుడొకరు. ఆ గ్రూపులో నరసరావుపేట నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలను కూడా చేర్చారు. ఈ విషయం తెలుసుకున్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తన సీటుకు ఎసరుపెట్టే కార్యక్రమం జరుగుతోందని అనుమానించి వెంటనే అలర్ట్ అయిపోయారు. ఇదే సమయంలో ఆ గ్రూపులో ఉన్న సభ్యులు కొందరు పెట్టిన పోస్టులు చర్చకు దారితీశాయి. మహేష్ అనుచరుడు అడ్మిన్గా ఉన్న గ్రూపులో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఫోటోలు, ఆయన కార్యక్రమాల వివరాలు పోస్ట్ చేయడం మొదలైపోయింది. దాంతో మండిపోయిన కాసు గ్రూప్ తమ ప్రత్యర్థి ఫోటోలు పెడుతున్న వాళ్లకు డైరెక్ట్గా ఫోన్ చేసి ఆ పోస్టులు వద్దని చెప్పేశారట. వాళ్లను గ్రూపు నుంచి తొలగించి తర్వాత తిరిగి యాడ్ చేయడంతో కొత్త రకాల అనుమానాలు మొదలయ్యాయి. నా నియోజకవర్గానికి చెందిన నేతల్ని గ్రూపులో యాడ్ చేయడానికి కాసు ఎవరంటూ గోపిరెడ్డి ఆగ్రహంగా ఉన్నట్టుగా సమాచారం. ఆయనకు బలముంటే అధిష్టానం దగ్గరికెళ్లి నర్సరావుపేట సీటు తెచ్చుకోవాలే గాని ఇలా నియోజకవర్గంలో అంతర్గత విభేదాలు సృష్టించేలా ప్రయత్నించడం ఏంటని మండిపడుతున్నారట.
ఇక్కడే గ్రూపులో ఉన్న నాయకులకు ఓ పెద్ద చిక్కొచ్చి పడింది. వాళ్ళు వాళ్ళు తిట్టుకోవడాలు మండిపడ్డాలు వరకు బాగానే ఉంది, కానీ వాట్సాప్ గ్రూపులో ఒకసారి తీసేశారు, మళ్లీ యాడ్ చేశారు. ఇప్పుడు మేం ఉండాలా వద్దా అనే డైలమాలో పడిపోయారట. గ్రూపులో ఉంటే గోపిరెడ్డి కోపం, ఎగ్జిట్ అయితే కాసు కష్టం. ఇద్దరు కొట్టేసుకుని మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? మా పాటికి మేమేదో రాజకీయం చేసుకుపోతా ఉంటే ఇదేంది గోల్రా నాయనా, ఈ ఎగ్జిట్ లేంది యాడింగ్ లేంది అనుకుంటూ ఫైర్ అవుతోంది నరసరావుపేట వైసీపీ ద్వితీయ శ్రేణి.